Palnadu జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లిలో ప్రైమ్ నైన్ క్యాలెండర్ని నగర కమిషనర్ అప్పారావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రైమ్ నైన్ ప్రేక్షకులకు, యాజమాన్యానికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఇలాగే ప్రైమ్ నైన్ ఛానల్ మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు.
చాలామంది మీడియాలు చూసాం మనం. ఈ ప్రైమ్ నైన్ మాత్రం ఖచ్చితంగా నిక్కచ్చిగా అప్డేట్ ఉండేటువంటి ప్రైమ్ నైన్ వారు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ప్రజల కొరకు ఎన్నుకబడి నాయకులే కాకుండా ప్రజలతో కలిసి చేస్తే బాగుంటుందనే నినాదంతో Prime9 News వారు ఆవిష్కరించడానికి మా ప్రజలందరికీ మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఇలానే నిజం ఇదే మా ఇజం అనేటువంటి శీర్షిక మీరు పెట్టినారు, అలానే ఖచ్చితంగా చేస్తారని తూచా తప్పకుండా మేము కూడా పాటిస్తామని కోరుకుంటూ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ప్రజలకి ఉపయోగపడే విధంగా, సమాజానికి మంచి చూపించే విధంగా ప్రైమ్ నైన్ ముందుండి సమాజంలో మంచి పేరు తెచ్చుకోవాలని ప్రైమ్ నైన్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ టీవీ వారికి ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తాం.
మీడియా అంటేనే మరి ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా ఈ సమాజానికి మేలు జరగాలి, ప్రజల సమస్యల్ని ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించడంలో ముందుండాలని చెప్పేసి అని అందరు కోరుకుంటూ ఉంటారు, జరుగుతూ ఉంటుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా Prime9 News వారు మరి ఎన్నో ప్రజా సమస్యల్ని ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్ళి మరి ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ఎన్నో సమస్యలు పరిష్కరించడంలో మరి వాళ్ళు ఎప్పుడు ముందంజలో ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే గురజాల నియోజకవర్గంలో Prime9 News క్షేత్రస్థాయికి కూడా వెళ్ళి మరి ఎన్నో సమస్యల్ని పరిష్కరించడం భాగమయ్యారు. కాబట్టి మరి వారి ప్రైమ్ న్యూస్ యాజమాన్యానికి, సిబ్బందికి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నైన్ న్యూస్ వారిది క్యాలెండర్ ఓపెన్ చేయటం జరిగింది. అట్లాగే మీడియా వారు వారి యొక్క ప్రజల సమస్యలను ఈ Prime9 News వారు అన్ని అన్ని విధాలుగా చూపిస్తూ వారి సమస్యలు, ప్రజల సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చి వాటిని పరిష్కరించడంలో ఎంతో కృషి చేస్తున్నారు. కాబట్టి ప్రైమ్ న్యూస్ నైన్ వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ.